రాత్రి సమయంలో మీ ఇంట్లో ఎవరైనా అర్థం కాని మాటలు మాట్లాడతారా? లేదా ఎప్పుడైనా ఎవరూ లేని సమయంలో ఎవరో నడుస్తున్న శబ్దం వినిపించిందా? ఇది ఓ భయంకరమైన దెయ్యం కథ కాదు ఫ్రెండ్స్, కానీ శరీరంలో జరిగే ఓ ఆశ్చర్యకరమైన సైన్స్. దీన్ని స్లీప్ వాకింగ్ మరియు స్లీప్ టాకింగ్ అని పిలువబడే ఒక న్యూరోలాజికల్ ఫినామినన్ అంటాం. ఈ పరిస్థితి ఎక్కువగా పిల్లల్లో, కొన్నిసార్లు పెద్దల్లోనూ కనిపిస్తుంది. మన నిద్ర రెండు ప్రధాన దశలుగా జరుగుతుంది. ఒకటి ఆర్ఈఎం స్లీప్ అంటాం. ఆర్ఈఎం అంటే ర్యాపిడ్ ఐ మూమెంట్. రెండోది నాన్ ఆర్ఈఎం స్లీప్ అంటాం. స్లీప్ వాకింగ్ మరియు స్లీప్ టాకింగ్ ఎక్కువగా నాన్ ఆర్ఈఎం స్లీప్లో జరుగుతాయి. ఈ సమయంలో మెదడు చాలా విశ్రాంతిగా ఉంటుంది, కానీ శరీరానికి ఆర్డర్లు ఇస్తూ ఉండొచ్చు. స్లీప్ టాకింగ్ అంటే నిద్రలో ఉన్నప్పుడు వ్యక్తి అర్థం కాని మాటలు మాట్లాడడం. వీరికి ఎలాంటి జ్ఞాపకం కూడా ఉండకపోవచ్చు. ఇది మన సబ్కాన్షియస్ మైండ్ నుంచి వస్తుంది. కొన్నిసార్లు మనం డే స్ట్రెస్ లేదా డ్రీమ్స్ని ప్రాసెస్ చేస్తున్నప్పుడు కూడా రావచ్చు. స్లీప్ వాకింగ్ అంటే నిద్రలో ఉన్నప్పటికీ వ్యక్తి నడవటం, కదలటం, కొన్నిసార్లు తలుపులు తీయటం, ఇలాంటి పనులు చేయడం జరుగుతుంది. బాహ్యంగా మనం చూసినప్పుడు ఆ వ్యక్తి లేచి ఉన్నట్టు కనపడతాడు, కానీ నిజంగా అతను గాఢ నిద్రలోనే ఉంటాడు. మరి కొంతమంది అయితే మ్యూజిక్ ప్లే చేస్తూ కూడా వంట చేయగలరు, కానీ అది వారికి కూడా జ్ఞాపకం ఉండదు. ఇది అంతా ఎందుకు జరుగుతుందంటే మన ఫ్యామిలీ హిస్టరీలో జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, ఆ మనిషి ఓవర్ స్ట్రెస్ ఏమైనా అయినా, స్లీపింగ్ సరిగ్గా లేకపోయినా, ఫీవర్ ఎస్పెషల్లీ ఇన్ కిడ్స్లో ఇదంతా మనం చూస్తూ ఉంటాం. ఫీవర్ ఎక్కువసార్లు వచ్చినా, బ్రెయిన్ కెమికల్ ఇంబ్యాలెన్స్ అయినా, ఇవన్నీ స్లీప్ వాకింగ్ మోస్ట్లీ ఐదు సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల లోపు ఉండే ఏజ్లో ఉన్న వారికి ఈ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒక స్లీప్ వాకర్ స్టెప్స్ దిగినా బయటకు వెళ్ళినా చాలా ప్రమాదకరం అవుతుంది. కాబట్టి ప్రికాషన్స్ అనేది తీసుకోవాలి. బెడ్రూమ్ డోర్స్ సెక్యూర్ చేయండి, షార్ప్ ఐటమ్స్ రిమూవ్ చేయండి, స్లీప్ షెడ్యూల్ మెయింటైన్ చేయండి. అంటే ఒకే టయానికి మనం నిద్రపోవటం అనేది అలవాటు చేసుకోవాలి. మెడికల్ అడ్వైస్ తీసుకోండి. ఎప్పుడు ఇలా చాలా ఫ్రీక్వెంట్గా జరుగుతూ ఉంటే మాత్రం డెఫినెట్లీగా మెడికల్ అడ్వైస్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్. ఇది మన మెదడు లోపల జరుగుతున్న బయోకెమికల్ రియాక్షన్ వల్లే స్లీప్ డిజార్డర్స్ సింపుల్గా ఉంటాయి. కానీ అవేర్నెస్ ఉంటే సమస్యలు నివారించవచ్చు. ఇలాంటి సైంటిఫిక్ మిస్టరీస్ మీరు మిస్ కాకూడదనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you friends. Please support my channel.